హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhavani. Welcome to Sri Lakshmi Navaneetha vlog. ఇవాళ vlog లో నేను చూపిస్తున్నది ఏంటంటే, ఇప్పుడు వంట సమయం అనమాట. కరెక్ట్ గా పదకొండు అయింది టైము. పదకొండింటికి నేను వంట అయితే స్టార్ట్ చేద్దాం అని చెప్పి వంటకైతే కావాల్సిన సామాన్లు అయితే తెప్పించుకుని పెట్టుకున్నానండి. ఈరోజు గురువారం. ఉదయం లేచిన తర్వాత ఇల్లు గుమ్మాలు, సామాన్లు, టీ, టిఫిన్ అన్ని అయిపోయినాయి. అలాగే ఉదయాన్నే వాషింగ్ మిషన్ ఆన్ చేసి కూడా నేను పక్క బట్టలు అన్ని కూడా శుభ్రంగా ఉతికేసిన తర్వాత మిషన్ జాడించేసి పైన కూడా ఆరేస్తానండి. ఇంకా ఆరేసి నేను కూడా ఫ్రెష్ అయిపోయాను. ఇప్పుడైతే ఇంక వంట స్టార్ట్ చేస్తున్నాను. వంట ఏంటంటే ఆ ఉప్పు చేప పప్పుచారు, మంచి కాంబినేషన్ కదండి. మా ఇంట్లో అయితే ఆ రెసిపీ వండితే చాలా చాలా ఇష్టం అన్నమాట మా అందరికి. ఇప్పుడైతే పప్పుచారు అలాగే ఉప్పు చేప చేయమని చెప్పారు. అవి చేయడం కోసం అయితే నేను ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, టమాటాలు ఇవన్నీ కూడా తెప్పించి పెట్టుకున్నానండి. చూస్తారు కదా టమాటా. ఇప్పుడైతే వంట స్టార్ట్ చేస్తాను. ఇక్కడైతే నేను రైస్ నానబెట్టేశాను. ఇటు పక్కన పెసరపప్పు కూడా నానబెట్టేశాను. పప్పుచారుకి కందిపప్పు అంటే కూడా పెసరపప్పు అయితే సమ్మర్ కాబట్టి చలవ చేస్తుంది ఒంటికి. పప్పుచారుకి పెసరపప్పు అయితేనే బాగుంటుంది అనమాట. అందుకని చెప్పి పెసరపప్పు నానబెట్టి పెట్టుకున్నాను. ఇంకోటి ఏంటంటే సమ్మర్ స్పెషల్ అనమాట, మామిడి పళ్ళు భలే ఉన్నాయి సూపర్ గా. మామిడి పళ్ళు తీసుకొచ్చారు. మామిడి పళ్ళు తీసుకున్న తర్వాత పెద్దలకి దండం పెట్టుకుంటాం కదా, పెద్దలకు కూడా పెట్టామండి. అవి పెట్టినయే ఇవి. ఇప్పుడైతే ఇంక నేను వంట స్టార్ట్ చేస్తాను. ఇక్కడైతే ఎసరికి బియ్యం అయితే నానబెట్టేస్తానండి. రైస్కి స్టవ్ వెలిగించాలి. అలాగే ఇటుపక్క పెసరపప్పు, పప్పుచారు కోసం అయితే ఇక్కడ పెసరపప్పును కూడా కడిగేసి నానబెట్టాను. దీనిలో ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసుకుని ఆ పప్పును ఉడికించుకుని అప్పుడు మిక్సీ పట్టి పప్పుచారు పెట్టుకుంటే బాగుంటుంది. దీనిలోకి ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కట్ చేసి వేయాలన్నమాట. ఇప్పుడు ఈ రెండు స్టవ్ల్ని కూడా వెలిగించేస్తానండి. ఒకదాని తర్వాత ఒకటి పని అయిపోతుంది. రెండు పొయ్యిల మీద రెండు అవుతూ ఉంటాయి. అలాగే టమాటాలు లేవని చెప్పేసి పప్పుచారు అంటే ఇంకా టమాటా కావాలి కదా, టమాటాలను అయితే తెప్పించుకున్నాను. అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు వీటన్నిటినీ కూడా తెప్పించాను. ఇవి సర్దాలి. ఇక్కడైతే మామిడి పళ్ళు తెచ్చారండి. నిజంగా చాలా చాలా బాగున్నాయి. ఈ మధ్యన వర్షాలు పడుతున్నాయి కదా, వర్షాలు పడడం వల్ల చక్కగా మంచి తీపి ఉందన్నమాట కాయ. ఈ కాయ పైన ఇలా చుక్కలు చుక్కల్లా వచ్చాయి కదండి. ఈ చుక్కున్న మామిడికాయ అయితే చాలా స్వీట్ గా ఉంటుంది. లోపల కట్ చేసినప్పుడు కూడా మంచి కలర్ఫుల్ గా ఉంటుంది అనమాట.
మేము తిన్నాము, నిజంగా చాలా బాగున్నాయి, మంచి స్వీట్గా ఉన్నాయి పళ్ళు. ఇప్పుడైతే ఇంకా వీటిని పక్కన పెట్టేసి ఇవన్నీ సర్దేసుకుని వంట అయితే స్టార్ట్ చేస్తానండి. ఆల్రెడీ స్టవ్ వెలిగించాను కాబట్టి ఆ రెండు అవుతాయి. ఈ లోపు అయితే నా పనులన్నీ చక్కబెట్టుకుంటాను.
ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, టమాటాలు ఇవన్నీ కూడా నేను ఫ్రిడ్జ్లో బాక్సుల్లో అయితే వేసి సర్దేశానండి. అవన్నీ సర్దేలోపు ఇటుపక్క అయితే చిన్న మంట మీద అన్నం ఉడికిపోయింది. ఇంకా అన్నం వార్చేసుకోవడమే. అన్నం అయితే వార్చేస్తాను ఇప్పుడు. అన్నం వార్చడానికి ఒక క్లాత్ ఉండాలి కదండి. క్లాత్ అయితే మసగుడ్డని కాళ్ళు తుడిచేవి అన్ని ఉతికేసానని చెప్పాను కదా ఈరోజు గురువారం అని చెప్పి, అందుకని చెప్పేసి అది కూడా ఉతికి ఆరేసేసాను బయట. అన్నం అయితే అయిపోయింది. అది తీసుకురావడానికి అయితే వెళ్ళాను అనమాట. క్లాత్ అయితే ఆరిపోయింది, నీట్గా ఉతికేసాను కదా. ఇప్పుడైతే ఇంకా అన్నం వార్చేస్తాను. అయితే ఇగురన్నం కాకుండా ఇలాగా అన్నాన్ని అయితే గంజి వార్చుకుంటామండి. ఇలా వార్చుకోవడం వల్ల ఏంటంటే అన్నం చల్లారిపోయినా సరే సాయంత్రం అయినా పొడి పొడిగా జల్లులాగా చక్కగా మెతుకు మెతుకు అంటుకోకుండా బాగుంటుంది. అలాగే ఇగురన్నం తింటే కొంచెం వేడి చేసినట్టుగా ఉంటుంది. ఇలా వార్చుకుంటేనే మాకు బాగున్నట్టు అనిపిస్తుంది అని చెప్పి ఎప్పటి నుంచో ఎన్ని సంవత్సరాల నుంచో ఇలాగే అన్నం గంజినైతే వార్చుకుంటాము. ఇప్పుడైతే ఇంకా అన్నం వార్చేస్తున్నాను. అలాగే అటుపక్క స్టవ్ పైన గిన్నెతో వాటర్ పెట్టాను కదా. వాటర్ ఏంటంటే ఉప్పు చేప పప్పుచారు అన్నాను కదండి, ఎండు చేపలు క్లీన్ చేయడానికి వేడి నీళ్ళని అయితే పెట్టాను. కొంచెం గోరువెచ్చగా వేడి నీళ్ళు కాగిపోతే సరిపోతుంది. ఒక పక్క అయితే మబ్బేసేస్తుందండి. ప్రతిరోజు కూడా ఉదయం బాగానే ఉంటుంది కానీ కొంచెం పదకొండు పన్నెండు ఆ టైం అయ్యేసరికి చక్కగా మబ్బేసేసి ఉక్కపోస్తుంది. తర్వాత గాలేసి వర్షం వచ్చేస్తుంది. నేనైతే పైన బట్టలు కూడా వేసాను. మబ్బేస్తుంది కదా, ఒకసారి వెళ్ళి పైన బట్టలు ఆరిన మట్టికి తెచ్చేసుకోవాలి. ఇక్కడైతే వేడి నీళ్ళు గోరువెచ్చగా అయిపోయిన తర్వాత ఇంకా దించేసి అటుపక్క స్టవ్ పైన పెసరపప్పు పెట్టాను కదా ఉడకడం కోసం, ఆ పెసరపప్పునైతే ఇటుపక్క స్టవ్ మీదకి మారుస్తానని చెప్తున్నాను అనమాట. అటు పప్పు ఇంకా దగ్గర పడుతూ ఉంది ఉడకడానికి. ఈ నీళ్లు వేడిగా అయిపోతే ఇంకా తీసేసి ఆ దాకనైతే ఇటుపక్క స్టవ్ పైకి మార్చేస్తానండి. అటుపక్క స్టవ్ ఆఫ్ చేసేసి ఇవి అయిపోయినాయి, ఇంకా పక్కన పెట్టేస్తున్నాను. అటుపక్కనున్న బాండీని ఇటుపక్క స్టవ్ పైకి మార్చేసి చిన్న మంట పెట్టేస్తానండి. ఇక్కడ పప్పు ఉడకడం స్టార్ట్ అయింది కాబట్టి ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు కట్ చేసి వేయాలండి. అలాగే పప్పు చారుకు కావాల్సిన సామాన్లన్నీ ఇక్కడ తీసి పెట్టుకున్నాను. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, కరివేపాకుని తీసుకుని రెడీ పెట్టుకున్నానండి కడిగేసుకుని. ఇప్పుడైతే దీనిలోని ఒక ఉల్లిపాయ బద్దను తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటాను. అలాగే రెండు పచ్చిమిర్చీలు కూడా కట్ చేసుకుంటాను ముక్కలుగా. కొద్దిగా కరివేపాకు, వీటన్నిటిని కూడా పప్పులో అయితే వేస్తానండి. పప్పు ఉడుకుతుంది కదా, ఇవన్నీ పప్పులో వేస్తే పప్పుతో పాటు ఉడికిన తర్వాత మనం మిక్సీ పడతాం కదండి. మిక్సీ పట్టుకుని పప్పుచారు చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే నేను ఏంటంటే ఇక్కడ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కాకుండా కొద్దిగా కరివేపాకు కూడా కడిగేసి ఉడుకుతున్న పెసరపప్పులోకి వేసాను నేను.
అలా వేయటం వల్ల ఏంటంటే మనం మిక్సీ పడతాం కాబట్టి ఆటోమేటిక్గా ఆ కరివేపాకు ఉడుకుతుంది, ఆ పప్పుతో పాటు గ్రైండ్ అయిపోతుంది కాబట్టి చక్కగా తింటాం మనము. విడిగా కరివేపాకు పోపులోని పులుసుల్లోని వేసినా కూడా కలుపుకునేటప్పుడు తీసి బయట పెట్టేస్తాం కదా. ఇలా అప్పుడప్పుడు అయినా ఇలా మిక్సీ పట్టి వేస్తా ఉంటే పొట్టలోకి కొద్దిగా కరివేపాకుతో పోషకాలు కూడా లోపలికి వెళ్తాయి. కరివేపాకు తినటం వల్ల చాలా మంచిదండి, కంటికి మంచిది, అలాగే హెయిర్ గ్రోత్కి మంచిది, బ్లడ్ పడుతుంది, చాలా మంచిది. కరివేపాకు సంబంధించి ఏ రెసిపీస్ అయినా సరే ఎక్కువగా తినొచ్చు. ఇప్పుడు ఇంకా ఒకసారి కలిపేసి అవన్నీ వేసిన తర్వాత చిన్న మంట పెట్టేశాను. ఈ పప్పు ఉడుకుతూ ఉంటుందండి. ఈ లోపు అయితే నేను ఇక్కడ ఎండు చేపల్ని వేడి నీళ్ళల్లో వేసేసాను. ఇవి కూడా పైన పులుసు అంతా కూడా నానుతుందనమాట. ఒక పక్క పప్పు ఉడుకుతుంది, ఇటు పక్క ఏమో చేపలు నానుతున్నాయి. ఇక్కడేమో నేను పప్పు చారుకి అన్ని కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు చిన్న మంట పెట్టేశాను కాబట్టి ఒక్కసారి మేడపైకి అయితే వెళ్ళొస్తానండి. పైన బట్టలు చాలా ఆరేసాను, మబ్బేసేసింది, వర్షం పడిపోతుందేమో అని భయం, అందుకని ముందైతే ఇంకా ఇక్కడికి వచ్చానమాట. చూసారు కదా, ఈ కడ నుంచి ఆ కడకి మొత్తం తాళ్ళు అన్నిటి మీద బట్టలు వేసాను నేను. బెడ్షీట్లు, దిండు కవర్లు, అలాగే కప్పుకునే బెడ్షీట్స్, మేము వేసుకున్న బట్టలు, టవల్స్, ఇంకా అన్ని చాలా బట్టలే ఉతికానండి. చూసారు కదా, గాలేసేస్తుంది. ఇలాగే మబ్బేసి గాలేసి స్టార్ట్ అవుతుంది, తర్వాత చాలా గట్టిగా వర్షం పడిపోతుంది అనమాట. ఇంకా వర్షం పడిందంటే బట్టలన్నీ తడిచిపోయి ఆ తడికి కింద దాకా ఆ బరువు వచ్చేస్తుంది కదా, వాటర్లో తడవడం వల్ల క్లాత్ కింద దాకా ఈడ్చుకున్నట్టుగా అయిపోతుందని చెప్పి త్వరగా వచ్చి ముందైతే ఆరిన మట్టికి బట్టలు తీస్తున్నాను. ఆకాశం చూసారు కదా, ఫుల్గా మూసేసింది, మబ్బేసేసింది అనమాట.
చాలా చాలా మబ్బుగా ఉందండి. మబ్బు వేసింది తాడిపేట తీసేస్తాను,
చుట్టూ కూడా మబ్బేసేసింది, అదే చెప్తున్నాను ఇక్కడ. ఇక్కడ ఇంకా బట్టలు తీసుకెళ్ళిపోతాను కిందకి, ఆరలేని అయితే తిరగేసేసి క్లిప్పులు పెట్టి వదిలేస్తానండి. అటు పక్కన జీన్ ప్యాంటు, ఇటు సైడ్ అయితే కొంచెం టవల్ దలసరిగా ఉంటుంది, అది టీ షర్టు కొంచెం ఇంకా ఆరాలి.
ఇంకా బ్యాక్ సైడ్
తీసుకెళ్ళినా నాకు కింద ఆరేసే ప్లేస్ లేదు కాబట్టి పైనే ఉంచాను. వర్షం పడేలోపు మళ్ళీ ఒక్కసారి వచ్చి ఇవి తెచ్చేస్తాను. ప్రస్తుతానికి ఇంకా బట్టలన్నీ ఆరిపోయినాయండి, తేలికపాటి అన్నీ కూడా ఇంకా అట్టుకుని కిందకి వెళ్ళిపోతున్నాను.
మబ్బుగా ఉంది కదా, కిందకి వెళ్ళిపోతాం.
ఇంకా కిందకు తెచ్చేసి బట్టలు సోఫాలో అయితే టబ్ ఉంది కదా, టబ్లోకి వేసేసానండి. ఇంకా నా వంట పనులు అయ్యి అయిన తర్వాత మడత పెట్టుకుంటాను. ప్రస్తుతానికైతే తెచ్చి లోపల పెట్టాను తడవకుండా. ఈ లోపైతే ఇక్కడ పప్పు చూసారు కదా, చిన్న మంట మీద చక్కగా ఉడికిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇంక ఈ పప్పు చల్లారితే నేను పప్పుచారు అయితే పెట్టేస్తాను.
పప్పు అయితే చల్లారిందండి. పప్పు చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని దీనిలోకి అంటే పప్పుచారుకి నేను రెండు టమాటాలు ముక్కలు కట్ చేసుకున్నాను కదా, ఒక టమాటా ముక్కలు అయితే ఈ పప్పులో వేసేసి మిక్సీ పడతాను. కాకపోతే మిక్సీ ఎక్కువగా మెత్తగా సాఫ్ట్గా పట్టేయకుండా కొంచెం బరకగా ఉండేలాగే పడతానండి. సాంబార్కి మెత్తగా పట్టేసుకున్నా ఇలా పప్పుచారుకి కొంచెం గరుగ్గా ఉండాలి. చెప్పాలంటే మా అత్తయ్య చేసేవారు పప్పు గుత్తుతో నలిపేసి పప్పుని దానిలోనే ఇవన్నీ వేసేసి పప్పుచారు చేసేవారు, చాలా బాగుండేది. నేనైతే కొంచెం ఇలా గరుకుగా ఉంచుతున్నాను. మరీ పప్పుగా ఉంచేస్తే పైన తేట వేసుకుని లాస్ట్లో పప్పు వదిలేస్తారు, అందుకని నేనైతే ఇలా చేస్తున్నాను. మా వారు చూసారు కదా, ఈ లోపైతే వచ్చారు. వచ్చి మామిడి పండుని చక్కగా రెండు వద్దలుగా కట్ చేసి మధ్యలో టెంక తీసేశారు సపరేట్గా. తీసేసి ఒక కప్పులో మామిడి పండు ముక్కలు వేసుకున్నట్టుగా ఇలా కట్ చేసుకుని తింటున్నారనమాట. ఇటు పక్కన ఇంకా మిక్సీ పట్టేసి ఒక దాకలోకి వేస్తాను కదండి పప్పుని. ఇప్పుడు దీనిలోకి మనం తినే పులుపుని బట్టి కొద్దిగా రవ్వ పులుపు వేసుకోవాలి, మరి ఎక్కువ వేసుకోకూడదు. దీనిలో కాయగూరలు ఏమీ వేయలేదు కాబట్టి పులుపు ఎక్కువ వేసుకుంటే పులుపు పులుపుగానే ఉంటుంది, పీల్చుకోవడానికి కాయగూరలు లేవు కాబట్టి కొద్దిగా రవ్వ పులుపు వేసుకున్న తర్వాత దీనిలోకి వాటర్ కూడా యాడ్ చేశానండి. తర్వాత ఉప్పు, కారం, పసుపు మన రుచికి తగినట్టుగా వేసుకోవాలి. అలాగే చిటికేడు బెల్లం ముక్క కానీ పంచదార కానీ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా ముక్కలు, కొద్దిగా కరివేపాకు వీటిని కూడా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకుని ఒక్కసారి కలిపేసుకోవాలండి. మా వారైతే మామిడికాయని రెండు ముక్కలుగా చేశారు కదా, రెండు కప్పుల్లాగా. ఒక కప్పు తను తినేసి ఒక కప్పు నాకు ఇలా చేసి ఇచ్చారు జ్యూస్ జ్యూస్ లాగా. దీన్ని ఇలాగా స్పూన్ తోనే స్మాష్ చేసేసారు దానిలోనే. తిను అంటుంటే ఇంకా సరే అని చెప్పి నేను తింటున్నాను. పప్పుచారు అయితే ముందు ఆపేసాను కానీ ఇది ఇచ్చేసరికి తినేస్తున్నాను. మామిడి పండు అంటే నాకు చాలా ఇష్టం అండి. ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరు ఉండరు, కొంతమందికి ఇష్టం ఉండదు. నాకైతే చాలా చాలా ఇష్టం. అలా చేసి ఇచ్చేసరికి లపా లపా తినేసాను అనమాట. ఇక్కడ చూపిస్తాను చూడండి, కప్పులాగా భలే ఉంటది నిజంగా. వేరే ప్లేట్లు కడిగే పని లేదు, నీట్గా దీనిలోనే క్లీన్గా తినేయచ్చు అనమాట. చూసారా, మొత్తం అంతా క్లీన్ చేసేసి తినేసాను కడిగినట్టుగాని. ఇంకా దీని పక్కన పెట్టేసి <laughs> ఇప్పుడైతే అటు సైడ్ మా వారు చూస్తున్నారనమాట, అందుకే అలాగా ఇలా అన్నాను. ఇంక ఇప్పుడు పప్పుచారు అయితే స్టవ్ పైన పెట్టేస్తానండి.
ఈరోజు వంట అవ్వకముందే త్వరగా వచ్చేసారు మా వారు. అంటే మీటింగ్ ఏదో ఉందంట, మళ్ళీ త్వరగా వెళ్ళిపోవాలి అందుకని చెప్పి త్వరగా వచ్చారు. గబా గబా పెద్ద మంట మీద పప్పుచారు కాసేసి చేపలు వేయించేస్తే భోజనం పెట్టేస్తాను. చూసారు కదా, ఫ్లేమ్ని కొంచెం పెద్దగా పెట్టానన్నమాట. పప్పుచారు అయితే పొంగొస్తుంది. పప్పుచారు పొంగొచ్చినప్పుడు పప్పుచారుని పొంగిపోనివ్వకుండా దగ్గరే ఉండి కలుపుకోవాలండి. అలా కలుపుకుంటే మనకి పప్పుచారు రుచిగా ఉంటుంది. పొంగిపోయిందంటే ఆ పైన నురగంతా వెళ్ళిపోతుంది కదా, టేస్ట్ అంతగా ఉండదు. అందుకని పొంగకుండా చూసుకోవాలి. ఇలా పప్పుచారు మరగడం స్టార్ట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసేసుకోవాలి. వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని కొంతసేపు మరగనిస్తే ఇంకా పప్పుచారు రెడీ అయిపోద్దండి. నేను పప్పుచారు మరిగేలోపు ఎండు చేపల్ని గోరువెచ్చని నీటిలో వేసాను కదండి. చేపలు అయితే క్లీన్ చేసేసాను. క్లీన్ చేసేసిన తర్వాత ఇంకా టిఫిన్ చేసిన సామాన్లు, అలాగే ఇప్పుడు నేను వంటకి వాడిన సామాన్లు కూడా ఇంకొక దెబ్బ అయితే కడిగేస్తున్నాను. పనిలో పనిగా పప్పుచారు మరిగేలోపు ఇక్కడే ఉండి కడిగేసుకున్నాం అనుకో, చక్కగా సామాన్లు కడగడం కూడా అయిపోతుంది కదా అని చెప్పి ఇంకా సామాన్లన్నీ ఇక్కడే నుంచుని కడిగేసుకున్నానండి. ఇంకా ఇక్కడ ఏంటంటే నేను స్పీడ్ ఎక్కువగా పెట్టాను. ఆ సామాన్లన్నీ కడిగి అన్నీ చేసేటప్పటికి వీడియోకి చాలా టైం ఎక్కువ పట్టేస్తుంది కదా, లెందీగా అయిపోతుందని చెప్పి సామాన్లు కడగడం పార్ట్ అయితే స్పీడ్గా పెట్టాను ఇక్కడ. అందుకే టకా టకా అయిపోయినట్టుగా కనిపిస్తుంది మీకు. ఇంక ఈ సామాన్లన్నీ ఇలా కడిగేసుకున్న తర్వాత ఇక్కడ కూడా పొయ్యి గట్టు దగ్గర క్లీన్ చేసేసుకుని ఇంకా సామాన్లన్నీ సామాన్లు బుట్టలోకి అయితే ఆరేలాగా నీళ్లు వారేలాగా చక్కగా ఆరబెట్టేసుకున్నాను. ఇంకా ఇవన్నీ క్లీన్ చేశాను కాబట్టి సాయంత్రం ఇంక ఎక్కువ సామాన్లు ఉండవు, తక్కువగా ఉంటాయి. ఇంకా చూసారు కదా, ఈ సామాన్లన్నీ ఇలా ఆరబెట్టుకున్నాను అనమాట. ఇటు పక్కన అయితే ఇంకా నీట్గా ఓ పక్కన అంతా క్లీన్ చేసుకొచ్చేసాను. ఇక్కడ ఎండు చేపలు క్లీన్ చేశాను అన్నాను కదండి, క్లీన్ చేసి గిన్నెలోకి అయితే వేసుకున్నాను. ఇప్పుడు పప్పుచారు కూడా చక్కగా మరిగిపోయింది. ఇంకా ఇక్కడ ఏంటంటే అన్నం వాచిన సిగ్బ్రేక్ ఉంటుంది కదా, అది కూడా తోమేశాను పనిలో పని. ఎలాగా అన్నం తింటాం కాబట్టి తినే కంచాన్నే గుండుకు పైన మూత పెట్టేశాను. కరివేపాకు కూడా ప్లేట్ వేస్ట్ అని ఆ కంచం మీద పెట్టేశానండి. ఇక్కడ పప్పుచారు మరిగిపోయింది. ఇంకా పప్పుచారుని పక్కన పెట్టేసుకుని పప్పుచారులోకి అయితే పోపు వేసుకోవాలి. దానికోసం అని చెప్పి స్టవ్ పైన బాండీ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఓ నాలుగైదు దంచిన వెల్లుల్లి రేకలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, కొద్దిగా కరివేపాకు, అలాగే మనం తినే కారాన్ని బట్టి ఎండుమిర్చి ముక్కలు కట్ చేసి వేసుకోవాలండి. నేను ఒక రెండు ఎండుమిర్చీలు ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాను. వేసుకున్న తర్వాత వీటన్నిటినీ కూడా చిన్న మంట మీద పోపుని నిదానంగా వేగనివ్వాలి.
పోపు అయితే వేగిపోయిందండి. పోపు వేగిపోయింది కాబట్టి ఇంకా పప్పుచారులోకి తాలింపు వేసుకోవాలి. తాలింపు వేసే ముందు మనం మూత రెడీగా పట్టుకుంటే పోపు వేసిన వెంటనే మూత పెట్టేస్తే ఆ తుప్పర్లు అనేవి నూనె జిడ్డు చుట్టూ స్టవ్ అంతా కూడా చెదిరిపోదు. అలాగే ఆ ఫ్లేవర్ అంతా కూడా మూత పెట్టడం వల్ల ఆ పప్పుచారులోకే ఉంటుందన్నమాట. రెండు విధాలుగా కూడా బాగుంటుంది అలా మూత పెట్టడం వల్ల. ఇప్పుడు పోపు వేసిన తర్వాత ఒకసేపు ఆగి మూత తీసి ఒకసారి పోపు అంతా పప్పుచారులో కలిపేలా కలిపేసాను. ఇలా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు పప్పుచారు పక్కన పెట్టేసుకుని ఉప్పు చేపలు వేయించడానికి కొద్దిగా ఆయిల్ తీసుకుని బాండీలోకి ఆయిల్ హీట్ అయిన తర్వాత చేపలు వేస్తున్నానండి. మనం ఎప్పుడైనా సరే చేపలైనా చికెన్ అయినా ఏదైనా సరే ఏది వేయించినా కూడా ఆయిల్ అనేది బాగా హీట్గా ఉండాలి. అలా ఉన్నప్పుడు మనం వేయడం వల్ల వెంటనే అడుగున వేగినట్టుగా అవుతుంది కాబట్టి మనం తిప్పడానికి వీలుగా చక్కగా అటు ఇటు కూడా తిరగబడుతుంది, అంటుకుపోదు బాండీకి. చూసారు కదా, ఇక్కడ ఎండు చేపలు అయితే ఓ ట్రిప్ వేస్తాను కదా, వేగిపోయినాయండి. ఇవి ప్లేట్లోకి తీసేసుకుని ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూడా వేయించేసుకుంటాను. ఇంకా అవి కూడా వేయించేసుకున్న తర్వాత ఇవి వేగిపోయినాయండి. ఇప్పుడు వీటిని మళ్ళీ అదే ప్లేట్లోకి తీసేసుకుని కొంచెం ఆయిల్ ఉంది కదా, వేయించిన అదే ఉప్పు చేపలు వేయించిన ఆయిల్, ఆయిల్లోకి కొద్దిగా కారం వేసుకోవాలి. ఉప్పు అయితే వేయకూడదండి, ఎందుకంటే ఆల్రెడీ మనకి ఉప్పు చేపలు ఉప్పుగానే ఉంటాయి కడుక్కున్నా కూడా. కూర వండితే ఉప్పు వేసుకోవచ్చు, కానీ ఇలా వేయిస్తే మట్టుకి ఉప్పు వేయకూడదు. ఇంకా ఆ ఉప్పు చేపలకి పట్టేసిన ఉప్పే మనం తిన్నప్పుడు కరెక్ట్గా సరిపోతుంది. ఇలా కారం వేసాక ఆయిల్ అంతా కూడా కారం ఆయిల్ ఈ ఎండు చేపలకు పట్టేలా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకుని పప్పుచారులో నంచుకొని తింటే కారం కారంగా ఆ ఉప్పు చేపకున్న ఉప్పుతో పాటు టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, వేడి వేడిగా పప్పుచారు, అలాగే వేడి వేడిగా వేయించిన ఉప్పు చేప, సూపర్ కాంబినేషన్ అండి. నిజంగా తినాలే కానీ సూపర్ టేస్టీగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఈ రెండు ఉంటే మనకి చికెన్ మటన్ కూడా అవసరం లేదు అనిపిస్తుంది అనమాట. అది కూడా ఉప్పు చేపలు ఇష్టపడే వాళ్ళకండి, ఇష్టం లేకపోతే వాళ్ళకి నచ్చదు, కానీ ఇష్టపడే వాళ్ళైతే ఇది ఉంటే చాలు, ఇంకేమీ అడగరు. ఇప్పుడైతే నేను ఇంకా భోజనం వడ్డిస్తున్నాను. రైసు, అలాగే వేడి వేడి పప్పుచారు, పెసరపప్పు చారు, వేయించుకున్న ఉప్పు చేప ముక్కలు. ఇంకా తినడమే అనమాట. ఆ ఉప్పు చేపలు వేస్తుంటే వందేళ్ళకి వెళ్తుంది స్మెల్, అంత స్మెల్ వచ్చేస్తుంది అనమాట. సూపర్గా ఉంటుంది. కంపల్సరిగా ఇలా ఒకసారి వేడి వేడిగా పెసరపప్పు చారు, అలాగే ఉప్పు చేప వేయించింది, ఈ రెండిటి కాంబినేషన్తో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు చాలా బాగా నచ్చుతుంది, చాలా బాగుంటుంది.
అలాగే ఇంకా మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత సాయంత్రం పనులు కూడా చక్కబెట్టుకున్నానండి. చక్కబెట్టుకున్న తర్వాత ఇంకా మా వారైతే వచ్చారు మళ్ళీ. ఇంకా సాయంత్రం అయితే రోజు టీ పెడతాను కదండి, ఈ రోజు అయితే టీ వద్దులే కాఫీ చేసుకుందాం అన్నారు. సరే అని కాఫీ అయితే కలపమంటే కాఫీ కలుపుతున్నాను అనమాట. షుగరు అలాగే కాఫీ పొడి గ్లాసులోకి వేసుకుని మరిగించిన పాలని కొన్ని వేసానండి. వేసి ఫస్ట్ అయితే రెండు బాగా పంచదార కరిగి ఈ పొడి బాగా పాలల్లో కలిసేలా కలుపుతున్నాను. అన్నీ ఒకసారి వేసి మనం ఇవి కరగాలని చెప్పి కలుపుతా ఉంటే ఈ లోపు కాఫీ చల్లారిపోతుంది. అందుకని ఫస్ట్ అయితే నేను ఇలాగ కొంచెంగా వేసుకుని వీటిని బాగా కలిసేలా కలిపేస్తాను. ఆ తర్వాత మనం కాఫీ కలుపుకోవడానికి తగినన్ని పాలు వేసుకుని ఒక రెండు సార్లు అటు ఇటు కలిపేస్తే చక్కగా వేడి వేడిగా కాఫీ అయితే తయారైపోతుంది. అయితే నేను కాఫీ అయితే కలిపానండి. కలిపిన తర్వాత మా ఇద్దరికి గ్లాసుల్లో అయితే వేసుకుని తనకి ఇచ్చి నేను కూడా తాగేశాను. ఇంకా కాఫీ తాగేసిన తర్వాత ఇంకా ఉదయం బట్టలు ఆరేసానని చెప్పి మేడ మీద నుంచి తీసుకొచ్చాను కదండి, ఆ బట్టలు అయితే ఇంకా మడత పెట్టేశాను అనమాట. మడత పెట్టేసి ఇంకా సర్దడానికి లోపల బీరువాలో పెట్టడానికి అయితే లోపల మంచం పైన అయితే పెట్టేశాను. ఇంక ఇవి పెట్టేయాలి. అలాగే బెడ్షీట్స్ అవి మార్చేసానని చెప్పాను కదా, నీట్గా మార్చేసి ఉతకడం ఆరడం కూడా అయిపోయినాయి. ఇవైతే నీట్గా మళ్ళీ ఇంకో సెట్ వేసుకున్నాము. ఇక్కడ బీరువాలో బట్టలు అయితే ఇంకా సర్దాలండి. ఇంతేనండి ఇవాళ vlog. మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe. Thank you for watching.